విడవలూరు మండలం వావిళ్ల పంచాయతీలోని ఉప్పలపాడు గ్రామ ప్రజల ఏలనాటి కలను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సాకారం చేశారు. ఉప్పలపాడు గ్రామంలో త్రాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ గ్రామంలో గతంలో వాటర్ ట్యాంకు నిర్మించారు. దీనికి మంచినీటి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వక నిరుపయోగంగా మారడంతో గ్రామస్తులు స్థానిక సర్పంచ్, మండల అధ్యక్షులు ఏటూరు శ్రీహరిరెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో వాటర్ ట్యాంకుకు పీఎం జలజీవన్ పథకం కింద 4 లక్షల రూపాయలు మంజూరు చేసి నూతన బోరు, పైప్ లైన్లు ఏర్పాటు చేసి త్రాగునీరు అందేలా చర్యలు తీసుకున్నారు. దీంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మరియు మండల అధ్యక్షులు ఏటూరు శ్రీహరిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఇవన్నీ చేసేస్తా. అది ఇది నిన్న మన జేసీబీ తోడు పోయి ఉంటుంది.
మాకు 10 ఇయర్స్ నుంచి ఇక్కడ ఎస్టీ కాలనీ వరకు వాటర్ ఫెసిలిటీ అనేది సరిగ్గా లేదు. మేము వెళ్ళి అందరము సర్పంచ్ గారైనటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాము. చెప్పిన తర్వాత మాకు ఇంటింటికి కుళాయి అనే సంగతి ఆయన చెప్పి మాకు అందరికీ ట్యాప్ ఫెసిలిటీ కల్పించారు. ఆయనకి మా థ్యాంక్స్ని చెప్పుకుంటున్నాము.
వావిళ్ళ గ్రామం ఇక్కడ ట్యాంక్ కంప్లీట్ అయ్యి 7 సంవత్సరాలు అయింది. ఇంతవరకు వాటర్ కనెక్షన్ అనేది లేదు. ఉప్పలపాడు గ్రామస్తులు మా దగ్గరికి వచ్చి పలుమార్లు మా మండలాధ్యక్షుడు అయినటువంటి శ్రీహరి రెడ్డి గారిని, సర్పంచ్ అయినటువంటి ఏటూరు రాజేశ్వరి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీనికి కనెక్షన్ లేదు, మాకు కనెక్షన్ ఇప్పించండి, అలాగే కొన్ని ఇళ్ళకి పైప్ లైన్ లేవు లైన్లో అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థనని మేము తీసుకొని వెళ్ళి ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి గారికి అండ్ సంబంధిత అధికారులు గారికి అభ్యర్థించడంతో ఈరోజు 4 లక్షల వ్యయంతో water pipe line connection and ఎవరైతే కనెక్షన్ లేకుండా లైన్లలో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వాటర్ టెస్టింగ్ కూడా జరిగింది. దీనివల్ల వావిళ్ళ గ్రామంలో ఇంకా మెరుగ్గా వాటర్ వెళ్ళేదానికి, ఫోర్స్గా వెళ్ళేదానికి ఇదంతా ఒక ఉప్పలపాడుకే కాదు, టోటల్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎవరైతే ఎత్తుగా ఉన్నాయో, మెట్ట మెట్టగా ఉన్నాయో కనెక్షన్స్, వాటికి కూడా నీటి ఫ్లో బాగా జరగడం జరుగుతుంది. దీనివల్ల ఊరికి ఇంకా మెరుగైన వాటర్ సదుపాయం ఇవ్వడం జరిగింది. సో దీనికి హెల్ప్ చేసినటువంటి సంబంధిత మా ఎమ్మెల్యే గారికి అండ్ అధికారులు గారికి, మండలాధ్యక్షుడు శ్రీహరి రెడ్డి గారికి గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
అది వావిళ్ళ ఉప్పలపాడు గ్రామం. మా ఏరియాకి వాటర్ ఫెసిలిటీ 10 ఇయర్స్ నుంచి సరిగా లేదు. మా ఏరియా వాస్తవ్యులందరూ కలిసి మా సర్పంచ్ గారైనటువంటి హర్రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సార్ గారు మాకు వాటర్ ఫెసిలిటీ లేదనే ప్రాబ్లం గురించి స్పందించి ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారి వరకు వెళ్ళి చెప్పి మాకు ఈ వాటర్ ఫెసిలిటీ ప్రాబ్లమ్ని తీర్చారు. దానికి మా ఏరియా వాస్తవ్యులందరూ కలిసి హర్రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మా ఏరియా వాస్తవ్యులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు దయారత్నం, డైగా దయారత్నం. 10 ఏళ్ళ నుంచి మాకు నీళ్ళ కుళాయిలు లేవు. మేము హరిరెడ్డిని, గ్రామ పంచాయతీ అయిన హరిరెడ్డిని అడగగానే మా మాటలు ఆమోదించి కుళాయిలు వేయించాడు.
ఉప్పలపాడు గ్రామంలో ఒక 10 ఇళ్ళ వరకు 10 సంవత్సరాల నుంచి నీటి సరఫరా లేదు, మంచినీటి సరఫరా. మేమందరం కలిసి వావిళ్ళ సర్పంచ్ అయిన ఏటూరు హరిరెడ్డి గారికి ఈ సమస్యను తీసుకుపోవటం జరిగింది. ఆయన స్పందించి వెంటనే కోవూరు ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తీసుకెళ్లారు. వాళ్ళు వెంటనే స్పందించి సర్పంచ్ ద్వారా మాకు ఈ 10 ఇళ్ళకి మంచినీటి సరఫరా తీసుకువచ్చారు. దానికి ఎమ్మెల్యే గారికి, సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
విడవలూరు మండలం వావిళ్ళ పంచాయతీలో ఉప్పలపాడు గ్రామంలో గత 7 సంవత్సరాలుగా కట్టి నిరుపయోగంగా ప్రజలకు ఉపయోగపడకుండా ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంకును మరి ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి స్థానిక ప్రెసిడెంట్ గారు తీసుకెళ్ళగా స్పందించి మరి దానికి అవసరమైనటువంటి పైప్ లైను, అలాగే దాని వినియోగానికి ఏం కావాలనో అవన్నీ సమకూర్చి ప్రస్తుతానికి ప్రజలకు ఉపయోగపడేలాగా దాన్ని తీసుకొచ్చినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరి పంచాయతీకి కావాల్సినటువంటి నీటి వనరుల విషయంలో ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందించి కావాల్సినటువంటి బోరు వేయించడం, అలాగే మంచినీరు లేనట్టు ప్రాంతంలో ఎతికి మంచినీరుకి బోరు వేయించి దానికి కనెక్షన్ చేసి ఎంత కృషి చేసినటువంటి మండలాధ్యక్షుడు ఏటు శ్రీహరి రెడ్డి గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.